అందరూ కరతాళ ధ్వనులతో కార్యక్రమాన్ని సోత్సాహంగా వీక్షిద్దామండి. డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారు ఎంతో ప్రతిభావంతులైనటువంటి కవయిత్రి వారు. వారు ఇప్పటి వరకు ఇరవై వేల పద్యాలు రచించారు. డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారు ఆవిష్కరించేటటువంటి వారు ఆర్య సోమయాజుల విమల గారు.
హంసగీతి గారు ఓ పుస్తకం తీసుకోండి అమ్మా, నుంచోండి బాబు, అటు ఫోటోగ్రాఫర్ని చూడండి.
ఇప్పుడు ఆవిష్కర్త్రిగా ఆర్య సోమయాజుల విమల గారి సంక్షిప్తమైనటువంటి అభిప్రాయాన్ని విందాం.
ముందుగా ఇంతటి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అందరికీ. అందరూ సాహితీవేత్తలే. అందమైన కందాల్లో సుందరుడైన ఆంజనేయుని గురించి స్తుతిస్తూ చాలా చక్కగా రాశారు. తర్వాత శారదాదేవిని స్తుతిస్తూ తేటగీతుల్లో తీయనైన తేనెలు ఒలుకుతూ తేటగీతుల్లో రచించి ఉదాహరణ కావ్యాన్ని రచించి చాలా అందంగా చక్కగా రాసినందుకు ఉమాదేవి గారికి నా తాలూకా ఆశీస్సులు. కొంచెం చిన్నవాడు కాబట్టి.
చాలా సంతోషం తల్లి, మీరు మా అందరికీ మార్గదర్శకులు. ఇప్పుడు అంతే సంక్షిప్తంగా రచయిత్రి స్పందన.
అందరికీ నమస్కారం. ఈ అనంత ఆధిక శతక సమూహంలో కూడా నన్ను చేర్చుకొని ఇందులో శతక ద్వయాన్ని ఒక ఉదాహరణ కావ్యాన్ని రాయించినటువంటి తోపెల్ల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని ఇచ్చి ఆవిష్కరణ చేయించినటువంటి అనంతకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
చాలా సంతోషం అండి.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీమతి బల్లూరి ఉమాదేవి గారికి
సభాముఖంగా సభాముఖంగా ఒక క్షమాపణ మాట కూడా నేను చెప్పుకోవాలి. ఈ పుస్తకానికి ముందు మాట రాసే అవకాశం నాకు వారు కల్పించిన అనేక ఒత్తిళ్ల వల్ల రాయలేకపోయినందుకు సభాముఖంగా వారికి క్షమాపణలు.
ఇప్పుడు శ్రీమతి డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారికి సన్మానం గావించవలసిందిగా ప్రార్థన.
తర్వాత ఇప్పుడు హంసగీతి గారు, మీరు సంస్థ తరఫున సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, రచయిత్రికి ఆవిష్కర్త్రికి కూడా.
అందరూ కరతాళ ధ్వనులతో వీక్షిద్దామండి.
తర్వాతి ఆవిష్కరణకు సిద్ధం కావాల్సిందిగా ఇప్పుడు ఆర్యసోమయాజుల విమల గారికి ఆవిష్కర్తగా సన్మానం గావించవలసిందిగా
వేగరాజు దంపతులు వారిని.
శ్రీ వేగరాజ్ శ్రీరామ్ గారు డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారికి సన్మానం గావిస్తూ ఉన్నారు.
తర్వాత పేరు చెప్పావా?
ఆర్యసోమయాజుల విమల గారికి సన్మానం గావించవలసిందిగా ప్రార్థన. తరువాతి ఆవిష్కరణకు సిద్ధం కావాల్సిందిగా శ్రీ ఉపాధ్యాయుల గౌరీశంకర్రావు గారు వారి పుస్తకం తర్వాత ఆవిష్కరింపబడుతుంది. ఆవిష్కరించువారు శ్రీ మహాభాష్యం శ్రీహరేష్ గారు. వారు వేదిక మీదకు వచ్చేవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
అంటే నాకు ఫస్ట్ కంద పద్యం నేర్పింది ఆవిడ. ఒక రోజుల్లో ఆవిడని విసిగించి ఒక రోజులో ఒక్క కంద పద్యం తప్పులు తడకలతో రాశాను. తర్వాత గురువు గారి ఆధ్వర్యంలో ఒక రోజులో నూట ఇరవై ఒక కంద పద్యాలు రాశాను.
అంటే కంద తరగడం టెక్నిక్ నేర్చుకున్నారు, అందుకని చేయి దురద పెట్టకుండా.